హాయ్ అండి, మేము Plant స్టాండ్ని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాము. చాలా బాగుందండి ఇది. మనకి హ్యాంగింగ్ బాస్కెట్స్ కూడా పెట్టుకోవచ్చు పైన. చూడండి, ఒకటి పెట్టాను నేను, ఒక 4 వరకు పడుతుంది. పెద్ద బాస్కెట్ అండి అది, 4 వరకు పడతాయి. నేను Seller details అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఎవరికైనా కావాలంటే విజిట్ చేయండి, చూసుకోండి. అమెజాను ఫ్లిప్కార్ట్లో కన్నా వీళ్ళ దగ్గర చీప్ ఉన్నాయండి అవి. ఇంకా వేరే సెకండ్ 2 స్టెప్స్ కూడా ఆర్డర్ చేసుకున్నాము, బాగా వచ్చినాయి. క్వాలిటీ కూడా బాగుందండి ఇది. నేను ఒక్కదానే ఫిట్ చేసేసామండి, ఒక్కళ్ళైనా మనం ఫిట్ చేసుకోవచ్చు దీన్ని. ఈ స్టాండ్ని ఈజీగానే ఉంది. ఊరికే వీడియో చూపించడం గురించి అని నేను ఇలా టైం పడుతుంది కానీ ఇంకా ఈజీగానే చేసేసుకోవచ్చండి. 3 లేయర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. స్క్రూలు కూడా ఎక్కువే ఇచ్చాడండి, స్క్రూలు ఇచ్చాడు మనం ఫిట్ చేసుకోవటానికి. అది కూడా ఏమంటారు, స్క్రూ డ్రైవర్ అలాంటివి కూడా, ఆ మెటీరియల్ కూడా వాళ్ళే ఇచ్చేస్తారు దేనికి కావాల్సింది అది.
మనం ఫస్ట్ పెట్టేసుకునండి, తర్వాత గట్టిగా బిగించేసుకోవాలి. అన్ని నట్లు బిగించేసుకుంటే అస్సలు కదలదండి, చాలా బాగుంది. మన లోపల ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు అండి, అవుట్డోర్లో క్యారిడార్లు అట్లా కూడా పెట్టేసుకోవచ్చు. మేమైతే ఫ్లిప్కార్ట్లో చూసాము, అమెజాన్లో చూసాము. కాస్ట్ వేరియేషన్ చూసుకుంటే అండి ఇది వీళ్ళ దగ్గర అయితే తక్కువ, బాగానే తక్కువ ఉంది. పైన వద్దనుకుంటే అండి ఈ 3 స్టెప్స్ అన్ని పెట్టేసుకోవచ్చు. పైన ఇవి బిగించేసుకుంటే అండి మనకి హ్యాంగింగ్స్ ఇవి ఉన్నాయి చూడండి, బాక్సెస్ బాక్సెస్ కింద, వాటిలో కూడా మనం హ్యాంగింగ్ పెట్టుకోవచ్చు. చాలామంది మనకు ప్లేస్ లేదు మొక్కలు పెట్టుకోవడానికి అని అనుకునే వాళ్ళకంటే ఉపయోగపడుతుంది ఇది. మన ఇండోర్ మొక్కలు కూడా తెచ్చుకుని బాల్కనీలో వాటిల్లో కూడా పెట్టుకోవచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ మాత్రం మస్ట్ అండ్ should చేయండి. కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి ఈ బాక్సుల్లో ఉంది కదా, ఆ బాక్సుల్లో కూడా మనం ఇంకా వేరేవి హ్యాంగింగ్స్వి పెట్టుకోవచ్చు.
Please like, share and subscribe అండి. Thank you.